హాయ్ అండి, నేను చిన్నిని. మీకు ఈరోజు చిన్న చిన్న ఉసిరికాయలతోటి పచ్చడి ఎలా ఈజీగా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈజీ పద్ధతిలో చూపిస్తా. ఇదివరకు దీన్ని రెండు స్టైల్ చేసుకోవచ్చు. ఒకటేమో ఈ కాయలు ఏం చేసి చింతపండు ఉడకబెట్టుకుని చేసుకుంటారు. నేను ఇప్పుడు అది చింతపండు ఉడకబెట్టడం, వేయించడం అంతా చాలా ప్రాసెస్ కదా, అందుకని మీకు ఇప్పుడు ఈజీగా అయిపోయే ప్రాసెస్ చూపిస్తా. దీనికోసం నా ఫ్రెండ్ ఉసిరికాయలు తెచ్చిచ్చారనమాట. పప్పులో వేసుకోండి అని తీసుకొచ్చారు. నేను దాన్ని పచ్చడిగా ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు ఉసిరికాయలు కొంచెం తీసుకున్నానండి. ఇప్పుడు మీరు కొలత ప్రకారం చెప్పాలంటే 5 కప్పులు, 5 గ్లాసులు ఉసిరికాయలు తీసుకున్నారనుకోండి, 5 అయినా 6 గ్లాసులు అనుకోండి, 6 గ్లాసులు ఉసిరికాయలు తీసుకోండి. ఒక గ్లాసులో సగం ఆవు పిండి, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు కన్నా కొంచెం తక్కువ ఉప్పు, పావు గ్లాసు మెంతిపిండి తీసుకోవాలి. పావు గ్లాసు మెంతిపిండి, హాఫ్ గ్లాస్, ముప్పావు గ్లాసు ఉప్పు, కొంచెం పసుపు, గ్లాసు నిండా కారం, ఇది కూడా ముప్పావు గ్లాసు మెంతిపిండి. ఇవి 6 గ్లాసులు. అర్థమైంది కండి? 6 గ్లాసులు ఉసిరికాయలు, సరిపడా నూనె, కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం, అది రేపేద్దాం, దంచుకుని రేపేద్దాం. ఇప్పుడు నేను ఇవాళ మీకు ఇది ఎలా కలపాలో చూపిస్తాను. చూపించి ఈజీగా అయిపోతుంది. 2 డేస్ 1 డే పక్కకు ఉంచేసి నెక్స్ట్ తర్వాత రెండో రోజు నుంచి మనం పచ్చడి వేసుకుని తినేసేయచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇది పల్లి నూనె వాడుతున్నానండి. పల్లి నూనె నేను ఇంట్లో పట్టుకున్నాను అనమాట. దీన్ని నూనె పోస్తున్నా చూడండి. పల్లి నూనె నేను చిన్న మినీ గ్రైండర్ తెప్పించుకున్నానండి. అది కూడా మీకు వీడియో చూపిస్తాను. మినీ గ్రైండర్ వీడియో చూపిస్తాను చూడండి. నూనె ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇది నేను ఇంట్లో సొంతంగా చేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు నూనె పోసుకున్నాను, ఒక గ్లాసు నూనె పోసుకున్నాను. చూసారా, ఇదిగో అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందోనండి. ఇంట్లో నూనె ఆడితే 2 కేజీలు పల్లీలు ఆడితే 2.5 కేజీలు పల్లీలు నేను పోస్తే నాకు కేజీ ఆయిల్ వచ్చిందండి. 2.5 కేజీలు పల్లీలు పోస్తే కేజీ ఆయిల్ వచ్చింది. ఇది కూడా మీరు నేను వీడియో చూపిస్తాను, మీకు కనుక నచ్చినట్టయితే దీన్ని కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. మెంతిపిండి నేను కొంచెమే పడుతున్నాను కదా, అందుకని కొంచెం కొంచెం పెట్టుకున్నాను అనమాట. మీకు గ్లాసుల్లో లెక్క చెప్పాను, అందుకే డబ్బా అయినా గ్లాస్ అయినా ఏదైనా పెట్టుకోండి మీరు కొలత. ఉప్పును, పసుపు, కారం, ఆవు పిండి, ఎల్లుల్లిపాయ ఒకటి రేపు వేసుకుందామండి. చక్కగా ఒకసారి కలిపేసుకోండి. నూనె అయితే గ్లాసు గ్లాసున్నర దాకా పడుతుంది, చూసి పోసుకోండి.
ఇవన్నీ పోసి కలిపేసుకున్నానండి. మెంతిపిండి, ఉప్పు, కారం, పసుపు, ఆవు పిండి, నూనె. ఇప్పుడు ఉసిరికాయలు వేసేసుకోండి. ఈజీగా అయిపోతుంది అన్నమాట పచ్చడి. అంత ఈజీ అంటే అంత ఈజీగా అయిపోతుంది. ఉసిరికాయలు కడిగి పెట్టుకోండి, తడి లేకుండా చూసుకోండి, లేకపోతే క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకోండి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు నేను దీన్ని పక్కకు ఉంచేస్తాను. ఇవాళ కలిసిపోయింది కదా, అంతా కలిసిపోయింది కదా, దీన్ని పక్కకు ఉంచేసుకుని రేపు పొద్దున్న మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. రేపు ఒకసారి కలుపుకుంటే ఇక నచ్చిన వాళ్ళు రేపటి నుంచి తినేయచ్చు. కాకపోతే ఎల్లుండి నుంచి అయితే ఇంకా బాగుంటుంది. ఎల్లుండి నుంచి తిన్నారనుకోండి సూపర్ ఉంటుంది. చూసారా పచ్చడి ఎంత ఈజీగా అయిపోయిందో ఉసిరికాయ పచ్చడి. నేను దీంట్లో రేపొద్దున మళ్ళీ నేను మీకు వీడియో చూపిస్తాను ఎల్లుల్లిపాయ కలిపి. హాయ్ అండి, నేను మొన్న మీకు ఉసిరికాయలు కలిపి చూపించాను కదా, 1 డే ఆగిందండి. వావ్, చూసారా, 1 డే తర్వాత పచ్చడి ఇలా ఉంది. నూనెంతా పైకి వచ్చింది, ఉసిరికాయలు చక్కగా ఊరిపోయినాయి, పెద్ద పెద్ద కాయలల్లో చిన్న చిన్న కాయలు అయిపోయినాయి. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా ఇలా సూప్ లాగా భలే వావ్, చాలా సూపర్ పచ్చడి అయిందండి. ఇది వేసేసుకోవచ్చు ఇక మనం. దీనికి ఏం అక్కర్లా, మామిడికాయ పచ్చడి కలిపినట్టు కలిపానండి. ఆవు పిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ పేస్టు అన్నీ వేసి కలిపేసాను. కలిపేసి ఉసిరికాయలు కూడా వేసేసి పల్లీలు నూనె వేసి కలిపానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఉసిరికాయల పచ్చడి మామిడికాయ ముక్కల పచ్చడిలాగా కలిపాను అనమాట. సూపర్ ఉంది ఉసిరికాయ తింటే, పుల్ల పుల్లగా కారం కారంగా. చూసారా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది మీ అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఇక వేరే కర్రీ అక్కర్లేదు మీరు, అంత బాగుంది కమ్మగా. ఉసిరికాయ పచ్చడి వేయించుకుని చేసుకుంటారు, నేను వేయించుకోకుండా మీకు డైరెక్ట్గా కలిపి చూపించా ఈజీగా. ఇప్పుడు దీన్ని కొంచెం వేసుకుని వేడివేడి అన్నంలో ఒక ముద్ద నెయ్యి వేసుకుని తిన్నారంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చూసి మీరు కూడా తయారు చేసుకుని నాకు లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఇది ఇప్పుడు ఉసిరికాయల సీజనే కనుక మీరు ఈ చిన్న ఉసిరికాయలు దొరుకుతాయి, పెద్ద ఉసిరికాయలు కాదండి, ఈ చిన్న ఉసిరికాయలు చూసారా, ఈ తింటారనమాట. దీంట్లో ఉప్పు కలిపేసుకుని తింటారు ఎక్కువ. కాకపోతే నేను పచ్చడి కూడా చేసుకుంటారు, నేను కొంచెం పచ్చడి చేశాను మీ అందరికీ చూపిద్దామని. చింతపండుతో చేసుకుంటారండి, నేను చింతపండుతో చేయకుండా ఇలా కలిపాను అనమాట మామిడికాయ పచ్చడిలాగా. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్ ఇచ్చి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. బాయ్.